మీడియా సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ కమిటీ జిల్లా డీసీసీ అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి మరియు గడ్డం ప్రసాద్ కుమార్ మాజీ మంత్రి.
ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల పైన congress పార్టీ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఒక వారం రోజుల క్రితం డిసిసి అధ్యక్షులకు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లోపల మాకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినారు. ప్రతి నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ను అపాయింట్ చేయాలని చెప్పినారు. అందులో భాగంగానే చామల రఘుపతి రెడ్డిని వికారాబాద్ జిల్లా వికారాబాద్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ప్రతి మండల అధ్యక్షుడు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి మండలంలో కూడా మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా అనుబంధ సంఘాలు SC cell, BC cell, minority cell, మహిళా congress, యూత్ congress, ఈ అన్ని యొక్క జిల్లా అధ్యక్షులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ మండలాలకు కూడా మేము కమిటీలు వేసి ఆ కమిటీలు బలోపేతం చేస్తూ మెయిన్గా congress పార్టీ అభ్యర్థి గెలవడం గురించి ఇదంతా కూడా మేము కార్యాచరణ పథకాన్ని తయారు చేస్తున్నాం. ఇందులో భాగంగా సమస్యలను గుర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా మన జిల్లా లోపల ధరణి అనే ఒక సమస్య బాగా పీడిస్తున్నది. ఈ యొక్క ధరణి మూలంగానే వేలాది కుటుంబాలు రోడ్ల పైన పడుతున్నాయి. ఈవెన్ ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితికి ఈరోజు దిగజారడం జరిగింది. మా అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు స్వయంగా వచ్చి మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చే పరిస్థితికి ధరణి పైన రావడం అన్నది చాలా బాధాకరం. గతం లోపల మేము congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చినాం. ఎస్సీలకు ఎస్టీలకు జనాభా నిష్పత్తి ప్రకారంగా బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్లో ఉన్న డబ్బుని వాళ్ళ యొక్క ప్రాంతాల అభివృద్ధికి, వారి అభివృద్ధికి, ఎస్సీల అభివృద్ధికి, ఎస్టీల అభివృద్ధికి చేయడానికి అని చెప్పి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దామోదర్ రాజనరసింహ గారు దానికి చైర్మన్గా ఉండి, ప్రసాద్ కుమార్ గారు అప్పుడు మంత్రిగా ఉండి, ఆ రోజు కమిటీ సభ్యుడిగా ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలన్నీ కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారానికి ఒక ప్రత్యేక చట్టం మన భారతదేశంలో ఎక్కడ కూడా లేదు, కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని మొట్టమొదట తీసుకోవడం జరిగింది. అలాంటి చట్టాన్ని 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ trs ప్రభుత్వం తూట్లు పొడిచి ఆ చట్టంలో కొన్ని సవరణలు తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎస్సీ ఎస్టీలకే కాకుండా జనరల్ పథకాలలో కూడా ఎస్సీ ఎస్టీ జనాభాను అని చెప్పి స్పష్టంగా ఒక క్యాలెండర్ ప్రకటించేసినాం మన సరూర్ నగర్ స్టేడియం లోపల. ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉండి congress పార్టీ పక్షాన అసెంబ్లీలో మాట్లాడి చెప్పినాను, మీరు క్యాలెండర్ ప్రకటించండి, ఎప్పుడు ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తారంటే ఈ రోజు వరకు కూడా క్యాలెండర్ ప్రకటించలేదు. మొత్తం టీపీపీఎస్సీ కానీ అన్ని కూడా లీకులు చేసి ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఈ trs ప్రభుత్వం లోపల బాధలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఈ ఉద్యోగాలు వచ్చే వరకు కూడా ఒకరొకరికి 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులలో ముఖ్యంగా మహిళలను ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రియాంక గాంధీ గారు ఎలక్ట్రిక్తో నడిచే, కరెంటుతో నడిచే స్కూటర్స్ని ప్రతి మహిళకు 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వరకు ఉన్నటువంటి ప్రతి మహిళకు ఒక స్కూటర్ కూడా ఇస్తామని చెప్పి, వాళ్ళు డ్యూటీ చేయడానికి పోవాలన్నా, చదువుకోవడానికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా సరే వాళ్ళకు ఒక స్కూటర్ ఉంటే ఒక సెక్యూరిటీ ఉంటుందన్న ఉద్దేశంతో ఒక స్కూటర్ కూడా ఇస్తామన్నది ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దీని విషయంలోనే మేము ఒక ప్రత్యేక క్విజ్ కాంపిటీషన్ కూడా తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు జూన్ 2వ తారీఖు రోజు మేము కండక్ట్ చేస్తున్నాం. అందులో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూటర్ను, ఎలక్ట్రిక్ స్కూటర్ని మేము ఎవరైతే ఆ టాలెంట్ టెస్ట్ లోపల మన దేశం సంబంధించిన హిస్టరీ, ఇండియన్ హిస్టరీ, భారతీయ చరిత్ర, తెలంగాణ ఉద్యమం, congress పార్టీ పాత్ర, దీంట్లో కొన్ని ప్రశ్నలు పెట్టి ఆ ప్రశ్నలకు ఎవరైతే మార్కు బాగా జవాబిచ్చి మార్కులు వస్తాయో వాళ్ళకు ప్రతి నియోజకవర్గానికి ఈ యొక్క స్కూటర్స్ ఇవ్వడం, అదేవిధంగా ల్యాప్టాప్స్ ఇవ్వడం, చదువుకోవడానికి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది, సెల్ ఫోన్స్ ఇవ్వడం, తల్లిదండ్రులతో మాట్లాడడానికి బాగుంటుంది, ఈ వాచెస్ ఇవ్వడం, ఈ విధంగా ఇవన్నీ కూడా ఇస్తూ విద్యార్థుల యొక్క సృజనాత్మక శక్తిని పెంపొందించే విధంగా రాజీవ్ గాంధీ గారే 18 ఏళ్ల వయసులో ఓటు హక్కు కల్పించారు కాబట్టి రాజీవ్ గాంధీ టాలెంట్ టెస్ట్ పేరు మీద ఈ క్విజ్ కార్యక్రమాన్ని కండక్ట్ చేసి మన జిల్లా లోపల 40,000 మంది యూత్ congress లోపల నమోదై ఉన్నారు. ఆ 40,000 మందికి మేము ఈ కార్యక్రమం లోపల భాగస్వామ్యం చేయడానికి కూడా ఇంకొక కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఇప్పుడే మేము ఒక జూమ్ మీటింగ్ పెట్టుకొని జిల్లాలో ఉన్నటువంటి యూత్ congress నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ మాజీ మంత్రివర్యులు ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా అఖిల భారత congress నుంచి స్పెషల్ ఇన్వైటీగా ఏసీసీ సభ్యులు మన సంతోష్ కుమార్ గారు, గతంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని కూడా తను ఇన్ఛార్జ్గా కూడా ఇప్పుడు కూడా అక్కడ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. అదేవిధంగా మన కార్యక్రమం లోపల సుధాకర్ రెడ్డి గారు, యూత్ congress అధ్యక్షులు సతీష్ రెడ్డి గారు, వాహిద్ భాయ్ గారు, మండల అధ్యక్షులు నరసింహులు గారు, రత్నారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల మన అనంతరెడ్డి గారు.